Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము హగ్గయి 2వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాము. నేను నిన్ను తీసుకుని ముద్ర యుంగరముగా చేతును. ఈరోజు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుని మిమ్మల్ని ముద్ర ఉంగరముగా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఉన్నతమైన శ్రేష్టమైన స్థితిని, గొప్ప అధికారాన్ని దేవుడు అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా ఉన్నప్పుడు ఆ బానిస బ్రతుకు నుండి విడుదల కలుగు చేసి ఐగుప్తు దేశానికి గొప్ప అధికారి కింద దేవుడు చేశాడు. మన జీవితంలో కూడా ఆ చిన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితిని అనుగ్రహించే దేవుడుగా ఆయన ఉన్నాడు. ముద్ర ఉంగరముగా దేవుడు మిమ్మల్ని చేస్తాడు. అన్ని విషయాల్లో అతి శ్రేష్టమైన స్థితిని దేవుడు మీకు కలుగు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే దేవుణ్ణి అనుసరించి జీవిస్తారో, ఆయన మార్గాలలో నడుస్తారో వారిని దేవుడు ఆ శ్రేష్టమైన స్థితిలో ఉంచేవారుగా ఆయన ఉన్నాడు. కనుక ఆయనను అనుసరించేవారుగా, ఆయన మార్గాలు వెంబడి ప్రయాణం చేసేవారుగా ఉంటూ దేవుడు కలుగు చేసే ఆ శ్రేష్టమైన ఉన్నతమైన ఆ స్థితిని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుడు మిమ్మల్ని ముద్ర ఉంగరముగా దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తీసుకొని ముద్ర ఉంగరముగా చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తావు. నువ్వు నమ్మదగిన దేవుడవు. దేవా, అట్టడుగున ఉన్న వారిని దేవ శ్రేష్టమైన స్థితిలో ఉంచే దేవుడవు. గొర్రెలు కాచుకుంటున్న దావీదును దేవ ఒక రాజుగా చేసిన దేవుడవు. మా జీవితాల్లో శ్రేష్టమైన స్థితి, ఉన్నతమైన స్థితిని కలుగు చేసే దేవుడవు నీవే. ఇక ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన ఇక వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.